వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి గుడికల్ మాదిగ యువకుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ పెద్దల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం.
వర్గీకరణ సాధిస్తాం, వర్గీకరణ సాధిస్తాం. జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా. మేము కూడా అంటే ఎంత వెనకబడిపోయినాం, సగానికి సగమని ఉన్నామా? లేము కదా. ఎంత వెనకబడిపోయినాం కదా అని మందకృష్ణ అన్న పోరాటం చేస్తున్నాడు అక్కడ. ఈ ఎస్సీ వర్గీకరణ వస్తే రిజర్వ్లో ఉంటుంది మన ఉద్యోగాలు, మనకి రిజర్వ్లో ఉంటాయి. అందుకే అన్నేమనంటే ప్రతి ఊర్లో మీరు గ్రామంలోకి వెళ్ళండి, గ్రామ కమిటీలు వేయండి, మేము కూడా ఎస్సీ వర్గీకరణ అంగీకారమే అని ప్రతి గ్రామంతో నుంచి ఒక చెప్పించండి. అక్కడ నుంచి పోతే వేరే క్లాస్ అయినా ఎవరైనా కానీ మంచి కార్పొరేట్ స్కూల్ చదివించుకొని అట్లా అట్లా వెళ్ళి వచ్చి ఒక పక్క గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టుకు వెళ్ళిపోతాం. మరి మనమేమో గవర్నమెంట్ స్కూల్ చదివేసి ఇంటర్ వరకు చదువుతాము, ఎక్కడో బార్లో పడి ఎలవకు పడి ఫెయిల్ అయ్యో లేకుంటే ఇంకా డిగ్రీ వరకు చదివి బయటకు వస్తాం. అంటే ఒకే ఫోకస్తో చదివిన వాళ్ళే ఉద్యోగాలు కొట్టకపోయినప్పుడు మరి ఇక్కడ ఉద్యోగాలు ఉంటాయా డిగ్రీ చదివే పిల్లలకి? ఉండవు. ఇదే ఉద్దేశంతోనే చదువుకున్నవాడు పిల్లలు చదివించి మంచి ఉద్యోగాలు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. కానీ అసలు పేదరికంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ చదువుకుంటూ డిగ్రీ కంప్లీట్ చేసుకుంటూ వచ్చి ఏ కానిస్టేబుల్ లేకుంటే ఏ నర్సు ఎటువైపు ఇటువైపు పోతున్నప్పుడు చిన్న చిన్న పోస్టులు మాత్రం మనకు వస్తున్నాయి. కానీ మంచి పోస్టులు మన వాళ్ళు కొట్టట్లేదు. ఇవల్ల మనకి నష్టమే కదా. ఇన్ని నష్టాలు ఉన్నప్పుడు అన్న అదే తపనతోనే బాధపడుతూ లేదు ఖచ్చితంగా మాకు కావాలా, మాకు వర్గీకరణ కావాలనే ఉద్దేశంతో అన్న గట్టి నిర్ణయం తీసుకొని నిలబడడం జరిగింది బ్రదర్. మొన్ననే ఇదే నెలలోనే 7వ తారీఖున 1,00,000 డప్పులు వేల గొంతులు అనే మాట ఉండేది ఒకటి, అవునా? హైదరాబాద్ చలో హైదరాబాద్ అని పెట్టినాడు. లక్షల డప్పులు వేల గొంతులు అని కార్యక్రమం పెట్టింటే ఇరే ఇంతమంది ఎక్కడ చూసినా ఏ రాష్ట్రం నుంచి చూసినా టికెట్లు బుక్ అయినాయి, కార్లు బుక్ అయినాయి, ట్రైన్ బుక్ అయింది. మరి ఇంతమంది జనాలు హైదరాబాద్లోకి వస్తే వాళ్ళకి 11 కిలోమీటర్లు ఇచ్చినా కూడా హైదరాబాద్ సాల్కి వస్తుంది, హైదరాబాద్లో ఉన్న జనాలకే సాల్కి వస్తుంది. మరి ఇంతమంది వస్తే ఎట్లా అని చెప్పి తర్వాత ఏమో లక్షల మంది రావాలా, లక్షల మంది డప్పు కొట్టాలా, వేల మంది తెల్ల రావాలన్నప్పుడు అంత చూసేపాటికి ఇదంతా కాదు. అట్లా కాదు, నువ్వు 9% ఇస్తే తీసుకుంటా, కానీ ABCD ఇది తయారు చేయాల. ఎట్లా అంటే మాలలు ఉన్నతంగా ఉద్యోగాలు ఎవరైతే సంపాదిస్తున్నారో వాళ్ళంతా ఏలేకి పోవాలా, వాళ్ళంతా పోవాలా, మాదిగలో కూడా ఏలేక పోవాలా. ఎవరైతే వెనకబడి మధ్య తరగతులు ఉన్నారో వాళ్ళు బీలేకి రావాలా. అంటే మాది వేరే వాడికి కొట్టుకోనికి లేదు. 50% పైన రిజర్వేషన్ ఉంటుంది, 50% కేటగిరీలో ఉంటుంది కదా, ఓపెన్ కేటగిరీ ఉంటుందా. 50% వచ్చి ఎందుకు ఎవడైనా కొట్టుకుపోతాడు. 50% ముగితే నీట్గా అందుకోబోతున్నారు. ఎవరు తెలుసా? ఒక ఐఏఎస్ కొడుకులు, ఒక ఎంఆర్ఓ కొడుకులు, ఒక ఎస్ఐ కొడుకులు, ఒక కానిస్టేబుల్ కొడుకులు, ఊర్లో ఉన్న రాజుల కొడుకులు, బాగా భూములు ఉన్న వాళ్ళు మంచి మంచి చదువులు చదివించినారు. వాళ్ళు ఓపెన్ కేటగిరీలో కొట్టుకుపోతారు. ఒకవేళ కొట్టకపోలేదనుకో రిజర్వ్లో వచ్చి కొట్టుకుపోతారు.